Jagan గారి సపోర్ట్ ఉన్నంత వరకు ఏ నాయకునికి ఇంత మట్టి అంటది. ఎందుకరికనా అతని తెలివి, అతని పవర్, అతని డబ్బు, అతని ధైర్యం సపరేట్.
ఉమ్,
పెద్ద పులి ఎవరు? వైఎస్ఆర్ కీర్తిశేషులు. బిడ్డ షర్మిల చిరుతపులి, తల్లి జయమ్మ అడవికి రాని. ఇక ఈయనైతే పెద్ద దొర. భారతమ్మ ఇంట్లో ఉండి రాజకీయం నడుస్తుంది బట్టిగా ఫోన్ మీద.
ఆ,
జగన్ భార్య ఇంట్లో ఉండి, ఇంటి బయటికి కూడా రాదు, ఇంట్లో ఉండి బట్టిగా ఫోన్ మీదనే ఒక్కొక్కరిని వణికిస్తారు ఐదుగురు.
ఉమ్, ఉమ్.
వాళ్ళని తట్టుకోవడం చాలా కష్టం బాబాయ్.
కాదు తాత, జగన్ వార్నింగ్లు ఇస్తున్నాడు అధికారులకి, నా కార్యకర్త జోలికి వస్తే నేను ఒప్పుకోను అంటున్నాడు. ఏంది అంటే అంటే అధికారులు గట్టోళ్ళు కదా, జగన్ కూడా వచ్చారేమో జైలు.
అంతే మరి. ఏ ఏ నీకొకరు తెలుసా?
ఆ,
సబర్ అగర్వాల్ తెలుసా? ఆయన భార్య స్మిత అగర్వాల్ తెలుసా? ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్. వాళ్ళని మించిన ఐఏఎస్ ఆఫీసర్ ఎవరు లేరు.
ఆ,
ఒక్క రూపాయి లంచం తీసుకోరు. కడిగేసిండ్లు నక్సలట్లను వరంగల్లో, నా ఊరు వరంగల్, కడిగి పడేసిండ్లు.
ఆ, ఉమ్,
ఆమె కలెక్టర్, ఆయన ఎస్పీ.
ఉమ్,
దాదాగిరి, రౌడీజం, నక్సలైట్ అంటే ముందుగా లోపలే తొక్కిళ్ళు.
ఉమ్,
అందరి దానిలో సాలం. కానీ ఏ రాజకీయ నాయకుడు ఫోన్ చేసినా అసలు ఫోన్ తీసి పక్క పెట్టింది కానీ మాట్లాడలే.
ఉమ్. కా తాత, నా కార్యకర్త జోలికి వస్తే బట్టలు ఊడదీసి కొడతా అంటున్నాడు జగను.
అట్లా ఉండాలి. ఒకటి బాగిన ఎవడు కొట్టాడు, ఒకటి బాగిన ఎవడు కొట్టాడు.
జగన్ అంటున్నాడు. ఆ,
ఆ మాట అట్లా బెదిరియడానికి కొడితే నువ్వు ఊరుకుంటావా బాబాయ్? నా ధైర్యం ఏం తెలుసా? వయసుడు నాలుగు కొడితే నేను ఒక్కటే కొడతా.
ఆ, అవును. ఏ
అది ఎట్లా పడుతుంది ఎరికైనా అబ్బా పోసిన దొండా బసాడు గుద్దలకి వెళ్ళాలి, అట్లా ఉంటుంది నా దెబ్బ. నాకు ముగ్గురు కొడుకులు, వాళ్ళ ధైర్యం కాదు. నేను సింగిల్గా తిరుగుతా, మేకల మంద వెనకేసుకొని తిరిగా ఒక్కరిని రాలి. టీఆర్ఎస్ వాళ్ళు ఎంతోమంది నా వెనకబడ్డారు,
తాత జగనే ఇంకా పులి.
టీఆర్ఎస్ వాళ్ళు ఎంతోమంది నా వెనకబడ్డారు. కానీ ఎవరికి ధైర్యం లేదు నా మీద చెయ్యేసేది.
కా తాత,
ఎవడైతే ముందుగా చేయొత్తాడో వాని మీది పంపుతా అన్న.
తాత జగన్ గెలుస్తాడా తాత ఈసారి? బాగు.
ఫస్ట్ మొన్నటిసారి 11 మంది వచ్చిండ్రు.
ఆ? ఆ, కాదు.
డబ్బులు తీసుకొని ఓటేస్తాం.
ఆ, తాత
డబ్బులు ఇస్తానంటే కదా లైన్ కడతాడు.
అవును, ఇవ్వకపోతే అడుగుతున్నారు తాత వాళ్ళు ఇళ్ళ కాడికి పోయి.
నీ అమ్మ నువ్వు డబ్బు, నేనైతే సింగిల్ టీ తాగనయ్యా.
ఆ,
నీకు ఒకటి చెప్తాను, భారతదేశంలో మొట్టమొదటిసారి పుట్టింది Communist Party of India CPI.
ఆ, ఆ.
నేను దానికే గుద్దుతా.
కామ్రేడ్ కామ్రేడ్.
ఎవరినా బొచ్చుడిస్తాడో మీకు.
ఆ, తాత.
కాంగ్రెస్కు.